ప్రజెంట్ తెలుగు అమ్మాయిలకు అవకాశాలు రావట్లేదని అది సాంకేతికంగా నడుస్తుంది. సో అంటే ఇక్కడ ఇండస్ట్రీలో ఉన్న ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఏమంటున్నారంటే ప్రేక్షకులు స్క్రీన్ మీద చూసుకునే ఆర్టిస్టులే కావాలి, సో దానికి మా ఇష్టం, మా ఇష్ట పరిధిలో మీకు దానికి సెట్ అవ్వాలని మేము తీసుకుంటున్నాము అని అంటున్నారు. సో మేము కోట్లు పెట్టి తీస్తున్నాం కాబట్టి దానికి ప్రేక్షకులు ఎలా అయితే చూసే వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళని తీసుకొని మేము చేస్తున్నాము, అది మా ఇష్టం అని అంటున్నారు. సో దీని గురించి మీరేమంటారు?
నేను అటు వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తున్నాను. ఆర్టిస్ట్‌లకి కూడా సపోర్ట్ చేస్తున్నా. ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే ఇప్పుడు నిజమే కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు ఎవరికైతే ఫేమ్ ఉందో వాళ్ళతో చేయడానికి ఇష్టపడతారు. లేదంటే కొత్త వాళ్ళని తీసుకుంటే గూడా ఆ కొత్త వాళ్ళకి అన్ని క్వాలిటీస్ ఉన్న వాళ్ళనే తీసుకుంటారు. ఇప్పుడు కొంతమంది చూస్తే హీరో, హీరోయిన్స్ అయిపోయారు వాళ్ళు. కానీ అంత లుక్ ఉండకపోతే గూడా వాళ్ళు అలా సెట్ అయిపోయారు. మేబీ బ్యాక్‌గ్రౌండ్ లేదంటే లక్కా అలా కావచ్చు. నార్మల్ పీపుల్‌లో గూడా మనం చాలా మంది చూసి చాలా అందంగా ఉంటారు. కానీ వాళ్ళు హీరో, హీరోయిన్స్ కాలేదు. రియల్‌గా ఉంటారు. కొంతమందికి అంత మేకప్ జేసి, అంత లైటింగ్, కాస్ట్యూమ్ చేశాక వాళ్ళు లుక్ కొంచెం కనిపిస్తారు. సో, మూవీ ఇండస్ట్రీలోకి రావడానికి ఇలా అలా ఏం లేదు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు కనీసం గడ్డం కూడా గీసుకోరు. కానీ అయ్య అంతే ఇంక పేర్లు చెప్పడం ఎందుకు గానీ అలా అని చెప్పి వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే. వాళ్ళంత డబ్బు ఖర్చు పెడుతున్నారు. లేదంటే సూటబుల్ అయిన వాళ్ళనే తీసుకుంటారు. అందరిని తీసుకొని చేయలేదు కదా! ఇప్పుడు ఒక జాబ్ ఇస్తున్నామంటే దానికి సూటబుల్ అయిన వాళ్ళకే ఇస్తారు. అలానే వీళ్ళు కూడా కరెక్టే. మరి తెలుగు అమ్మాయిలకి ఆఫర్స్ రావట్లేదా అంటే, మరి నేనైతే చూస్తున్నాను. నేను గత 4 ఇయర్స్ బట్టి తిరుగుతున్నాను. నాలాగా చాలామంది తిరుగుతున్నారు. ఇప్పుడు మీ అందరికీ నేను తెలుసు కదా! SWATHYNAIDU. ఎలా తెలుసు? సినిమాల ద్వారా తెలుసా? కాదు. సీరియల్స్ ద్వారా తెలుసా? కాదు. యాంకరింగ్ ఇంకా యూట్యూబ్ వల్ల తెలుసు. ఈ యూట్యూబ్ లేకపోతే నా పరిస్థితి ఏంటి? నేను మళ్ళా రిటర్న్ వెళ్ళిపోవాలా విజయవాడ, పెళ్లి ఏదో కానీ నా గోల్ అయితే నేను రీచ్ అవ్వలేను కదా! ప్రాబ్లమ్ ఎక్కడ ఉంది? గత 4, 5 ఇయర్స్ బట్టి ఎగ్జాంపుల్ నా గురించి నేను చెప్తే నేను చాలా తిరుగుతున్నాను మూవీస్ గురించి. ఒక్క ఆఫర్ కూడా రాలేదు. అంటే సూటబుల్ కాదా? సరే. మరి అప్పుడు సూటబుల్ కాదు. ఇప్పుడు ఎలా సూటబుల్ అయితున్నాను? ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు యూట్యూబ్‌లో చూసారు కాబట్టి ఓకే. విత్ మేకప్ తోటి ఈమె బావుంది అట్లా ఇట్లా అని చెప్పి కష్టపడే వాళ్ళకి ఫలితం వస్తదంటారు గానీ ఏమో మూవీ ఇండస్ట్రీలో అయితే కష్టపడే వాళ్ళకి ఫలితం ఉంది అనే మాట కరెక్ట్ కాదేమో. ఎందుకంటే కుక్కల్లాగా పొద్దున్న సాయంత్రం దాకా తిరుగుతానే ఉంటారు. ఆఫీసులని, అదని, ఇదని ఎంతమంది ఒక ఆడిషన్‌కెళ్ళామంటే ఎంతమందొస్తారో పాపం. కొందరికి దొరుకుతాయి, కొందరికి దొరకవు. పాపం వాళ్ళు మెయింటైన్ చేయాలా అలా ఇలాగా. ఇంకా కొంతమంది జూనియర్స్‌గా వెళ్తారు పర్ డేకి ఇంత అని చెప్పి.
సినిమాలు లేవా అంటే సినిమాలు చాలా ఉన్నాయి. సినిమాలు చాలా ఉన్నాయి, నడుస్తున్నాయి. మరి మరి ఎందుకని ఇలాగా అవకాశాలు లేకుండా ఉన్నారు చాలామంది తెలీదు. కొత్త వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు కదా! అందుకని ఇప్పుడు జనాలు కొంచెం తెలివి మీరేంటంటే వాళ్ళపైన డిపెండ్ అయి ఉండకుండా వీళ్ళు సొంతగా కెమెరాస్ తీసుకుని షార్ట్ ఫిల్మ్స్ అని, అంటే యూట్యూబ్ అనే ఒక గాడ్ గిఫ్ట్ వచ్చింది మనకనమాట. ఈ యూట్యూబ్ అనేది లేకపోతే చాలా కష్టమైపోయేది. ఈ యూట్యూబ్ వల్ల ఎవడో మనకేంటి ఇచ్చేది, మన సత్తా మనం చూపించుకుందాం. ఎంతమంది యూట్యూబ్లో ఇది చేస్తున్నారు, చాలా బాగుంది. అంటే టెక్నాలజీని వాడుకునే దాన్ని బట్టి ఉంది కదా, మంచిగా కూడా వాడుకోవచ్చు, చెడుగా కూడా. సో నిజంగా యూట్యూబ్ అనేది I love YouTube. YouTube అనే ఇది ఉండబట్టి నాకు కూడా పేరు వచ్చింది. నా గోల్కి నేను రీచ్ అయ్యా. సినిమా ఇండస్ట్రీని నమ్ముకుంటే అడుక్కోవాల్సి వచ్చేదేమో. ఎవరైనా బాధపడితే బాధపడిని పర్లేదు, ఎందుకంటే నాకేం చేయలేదు ఇండస్ట్రీ, నాకు ఎవరు ఆఫర్ ఇవ్వలేదు. నేను యూట్యూబ్లో ఫేమ్ అయిన తర్వాతే మీరు నాకు ఆఫర్ ఇస్తున్నారు కానీ నా అంతటి నన్ను ఎవరు ఆఫర్ ఇవ్వలేదు. అప్పుడు నేను పనికిరాను, ఇప్పుడు పనికొస్తానని మీరు ఎలా సర్టిఫై చేస్తున్నారు? అలానే నేనేమన్నా సరే ఏమో వాళ్ళ కళ్ళకి నేను ఆనలేదేమో, ఇప్పుడు ఫేమ్ అంటే రిస్క్ తీసుకోదలుచుకోలేదేమో, ఫేమ్ అయిన తర్వాత ఇప్పుడు చేస్తున్నారు. అంటే చాలామంది ట్రై చేస్తున్నారు, రోజుకొకళ్ళు, ఒక్కరు కాదు చాలామంది పుట్టుకొస్తున్నారు, ఆఫర్స్ కోసం చూస్తున్నారు. మనం తెలుగు ఇండస్ట్రీ, తెలుగు మూవీస్, మరి తెలుగు వాళ్ళకి ఆఫర్ ఇవ్వకపోతే మరి ఇంకెవరికి ఇస్తారు? మన తెలుగు వాళ్ళు ఫారెన్ అక్కడ ఇక్కడ వెళ్ళి కూడా షూటింగ్స్ చేసి వస్తున్నారు కదా. చాలామంది హీరో ఫ్రెండ్స్ చేసే వాళ్ళందరూ తెలుగు వాళ్ళే ఉంటున్నారు.
ఓకే.
హీరో ఫ్రెండ్స్ అందరూ తెలుగు వాళ్ళే ఉంటున్నారు. ఇప్పుడు ఒకప్పుడు ఫ్రెండ్ క్యారెక్టర్స్ అంటే ఎక్కువ ఆలీగారు చేసేవాళ్ళు అనుకుంటా. తర్వాత ఇంకొక ఆయన పొట్టిగా కర్లీ హెయిర్ ఉంటుంది కదా, వేణుమాధవ్ గారు, మరి ఇప్పుడు ఆయన కనిపించట్లేదు అనుకుంటా. తర్వాత బ్రహ్మానందం గారు కామెడీ క్యారెక్టర్స్ అంటే. సో ఇట్లా పర్టికులర్గా కొన్ని కొన్ని క్యారెక్టర్స్కి కొంతమందిని అట్లాగా ఇది వాళ్ళు ఉంటేనే మూవీ బాగా హిట్ అవుతుంది, బాగా నడుస్తుంది అని. కానీ చూడండి సార్, మరి చాలామంది ఉన్నారు కదా తెలుగు వాళ్ళు, వాళ్ళకు కూడా ఆఫర్స్ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మనకి మనమే సపోర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకటే అండి, మూవీ ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు మళ్ళా వేరే ఏది చేసుకోలే. అంటే కొంతమంది చేసుకుంటారు. ఇప్పుడు మగవాళ్ళు పెళ్ళి అయిపోయింది, పెళ్ళాం పిల్లలు చూసుకోవాలి, తప్పక ఏదో జాబ్ చేస్తున్నారు. కానీ వాళ్ళని అడిగితే మనసు పని చేసుకుని వాళ్ళకి ఇష్టం లేదు ఆ జాబ్ చేయడం, ఏదో చేయాలి కనుక చేస్తున్నారు. కొంతమంది అయితే పాపం ఇళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకుని ఇట్లా, అక్కడ పేరెంట్స్ ఏదో కొడుకు కూతురు పెద్దయ్యారు, వాళ్ళు కష్టపడి మమ్మల్ని చూసుకుంటారని. ఇక్కడ షూటింగ్స్ లేక డబ్బులు రాక మళ్ళీ అమ్మా నాన్న పైన డిపెండ్ అయ్యి, సరే అమ్మాయిలు అమ్మా నాన్న పైన డిపెండ్ అవ్వకపోతే సరే వాడో వీడో ఉన్నాడు కొంచెం డబ్బులు వస్తాయంటే మళ్ళీ పోలీసు వాళ్ళు అక్కడ కూడా ఏళ్ళు పెడుతున్నారు, ఇది కూడా చేయొద్దు నువ్వు, మళ్ళీ ఇంకెలా బతకాలా? మూవీస్ లేదు, ఆఫర్ లేదు, జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు. ఏమో మరి ఏమవుతుందో చూడాలి.
మీరు ఇప్పుడు ఇండస్ట్రీ అనుకొని స్టార్టింగ్ ఫస్ట్ స్టెప్ తీసుకున్నారు, మీకు అవకాశాలు రాలేదు.
యా
పోర్న్ వీడియోస్ చేయాలి, బ్లూ ఫిలిమ్స్ చేయాలి అని ఎందుకు డిసైడ్ అయ్యారు?
యా ఎందుకు డిసైడ్ అయ్యానంటే
అంటే చాలా ఇప్పుడు మనం పని చేసుకోవాలంటే చాలా రంగాలు ఉన్నాయి.
యా
మీరు చదువుకున్నారు, you can speak in, మీరు చదువుకున్నారు.
అదే చెప్తున్నాను కదా, సాటిస్ఫాక్షన్ లేదు. జాబ్స్ వస్తాయి, 25,000 శాలరీ, 20,000 శాలరీ వస్తుంది, కానీ సాటిస్ఫాక్షన్ లేదు కదా. సాటిస్ఫాక్షన్ లేని జాబు Life అంతా అయిపోతుంది, రిటైర్మెంట్ వచ్చేస్తుంది. కొందరు సిట్యుయేషన్స్ బట్టి కొందరు డిసైడ్ అవుతారు. నేను లాయర్ అవ్వాలి, నేను డాక్టర్ అవ్వాలి, నేను ఇంజినీర్ అవ్వాలి. అది అయితేనే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటది. కొందరు అట్లా ఫిక్స్ అయిపోతారు మైండ్‌లో. ఎందుకంటే మనం చెప్పలేము. అది కాకుండా అంతకన్నా మంచిదొచ్చినా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు, నాకు ఇదే ఇష్టం. కొందరు పర్టిక్యులర్‌గా నల్లగుండే అమ్మాయిని పెళ్లి, ఎందుకంటే వాడికి ఒకటుంటది. అంటే నా పెళ్ళామంటే ఎవరు చూడకూడదు, నల్లగుంటే నేనే అలా అలా. కొందరికేంటంటే అరే నాకు మహేష్ బాబు లాగా తెల్లగుండేవాడు అలా. కొందరికి కొన్ని థాట్స్ ఉంటాయి. సో, అట్లాగా నాకు థాట్ ఏంటంటే నేను ఒక యాక్ట్రెస్ అంటే దీని మొహానికి యాక్ట్రెస్ అని ఎవరైనా అనొచ్చేమో. యాక్ట్రెస్ కాదు, మూవీ ఇండస్ట్రీలో ఏదైనా రోల్స్ అలా చేయాలని నాకు ఇంట్రెస్ట్ ఉంది. దేవుడి దయ వల్ల యాక్ట్రెస్ అయ్యి మెయిన్ లీడ్స్ వస్తే కూడా బావుంటది. మెయింటైన్ ఏంటండి, మెయింటైన్ ఎవరైనా చేస్తారు. కొంచెం వచ్చాక మీరు ఒక విషయం తీసుకోండి. మన హీరోస్ అందరూ కూడా స్టార్టింగ్‌లో ఎట్లున్నారు? 2, 3 సినిమాలు చూసాక స్టైల్ మెయింటైన్ చేశారు. స్టార్టింగ్‌లో ఎవ్వరూ గుడ్ లుకింగ్ లేరు. ఏదో నార్మల్ నార్మల్ ఉన్నారు. తర్వాత మెయింటైన్ చేస్తారు. హీరోస్ అన్నా, హీరోయిన్స్ అన్నా ఎవరైనా. అట్లనే 1, 2 ఆఫర్‌లు వచ్చినాయంటే నార్మల్ సిగరెట్ కాల్చేవాడల్లా తర్వాత అదేదో స్లిమ్ ఫిట్ సిగరెట్ ఉంటది. అట్లా అందరూ చేంజ్ అవుతారు Life స్టైల్. డబ్బొస్తే మనిషి స్టైల్ మారుస్తారు. అన్నీ మారుస్తారు. సో, ఆ విధంగా నాకు ఏదైనా ఆఫర్స్ వస్తే మంచిగా ఉంటుంది.
నేను అడిగిందంటే పోర్న్ వీడియోస్ చేయాలని ఎందుకు అనుకున్నాను?
పోర్న్ వీడియోస్ చేయాలని ఎందుకు అనుకున్నానంటే నేను మూవీ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత నాకు ఆఫర్స్ రావట్లేదు. ప్లస్ నేను సన్నీ లియోన్‌కి ఫాలో అవుతున్నాను. సో, ఆమె పోర్న్‌లోంచి వచ్చింది. ఇప్పుడు ఆమెకి అందరూ చాలా విలువిస్తున్నారు. అలానే ఆమెతో ఐటెమ్ సాంగ్స్ చేస్తున్నారు. పర్టిక్యులర్‌గా ఆమెను తీసుకుంటే మూవీ హిట్ అవుతదని ఒక ఇది ఉంది. ఎవడైతే సినిమా తీసాడో లాస్ కోసం తీయడు కదా! డబ్బులు రావాలని తీస్తాడు. లేదంటే ఏదైనా మెసేజ్ ఇవ్వాలని తీస్తాడు. ఇప్పుడు సన్నీ లియోన్ మేడంని పెట్టి మెసేజ్ ఏమిస్తారు మీరు జనాలకి? ఏం లేదు. అందరికీ తెలుసు who is Sunny Leone. So, ఇప్పుడు సమాజం అందరిని చూసి నేర్చుకుంటదంటారు కదా! సో, నేను కూడా ఆమెను చూసి నేర్చుకున్నాను. సో, ఆమె పోర్న్ నుంచి వచ్చారు కాబట్టి సో, నేను కూడా పోర్న్ ఫిల్మ్స్ చేసి నాకు డబ్బులు వస్తే గనక నేను ఇండస్ట్రీని నమ్ముకుని ఉంటే ముసలిదాన్ని అయిపోతానేమో. ఇండస్ట్రీ ఏం నాకు ఆఫర్స్ ఇవ్వట్లేదు కదా! ఇప్పుడు శ్రీరెడ్డి మేడం చెప్తున్నారు. నాకు అంతే సేమ్, కాకపోతే ఆమె అరిచి చెప్తున్నారు, ఏడ్చి చెప్తున్నారు. నేను నవ్వుతూ చెప్తున్నా. అంతకుమించి చాలా బాధ ఉంది మనసులో. నాకు కూడా ఆఫర్స్ రావట్లేదు. ఏం చేయాలి? తిరిగి వెళ్ళిపోలేము. ఇట్లా కళ్ళు మూసుకుంటే నిద్ర రాదు. భయమేస్తది. అమ్మో! ఎలా బతకాలి? ఏంటి? రెంట్లు కట్టుకోవాలి ఇక్కడ. మనమేమి రిచ్ మనమంటే అది లైక్ నేనేం రిచ్ ఫ్యామిలీ నుంచి రాలేదు. ఏదో అంటారు కదా! ఏదో సామెత ఉంది. చెయ్యాడితే డొక్కాడితే గాని రెక్కాడదు సంథింగ్, రెక్కాడితే గాని డొక్కాడదు. అట్లాగా ఏదైనా చేసుకొని డబ్బులు సంపాదిస్తేనే కదా రెంట్లు కట్టుకోవాలి. అది ఇది చాలా అందరూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కాపోతే ఇంకా కొంతమంది ఏంటంటే డేర్ చేసి నా ఎయిమ్ నేను రీచ్ అవ్వాలా, ఎంత సఫర్ అయినా పర్లేదు అలా అని. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు అసలు నేను ఎందుకు రొమాంటిక్ చేశానో మీకు తెలుసా? ఎందుకంటే నాకు ఆఫర్స్ రాలేదు, అదొకటే వచ్చింది. అందుకే నేను డేర్ చేసిన. ఏమైతే కానీ పర్లేదు, నువ్వు పనికిరావు అని అన్నారు నన్ను కొంతమంది.
గ్లామర్ ఫీల్డ్ అంటే ఇప్పుడు యాంకరింగ్ చేసుకోవచ్చు అండ్ మోడలింగ్ కూడా చేసుకోవచ్చు. అలా కూడా సెలబ్రేట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
సో అలా ఎందుకు ట్రై చేయకూడదు?
యాంకరింగ్ చేస్తున్నాను. ఇప్పుడు యాంకరింగ్ ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలాగా ఆ సీవీఆర్‌లో డాక్టర్ ప్రోగ్రామ్ అది తక్కువ నేను అనట్లేదు. అక్కడే ఉంది. ఇంకా అంతకుమించి ఇప్పుడు సుమా మేడం వచ్చారు. టీవీ ఛానల్ నుంచి ఇప్పుడు ఎన్ని షోస్ చేసుకుంటున్నారు.
అంటే నేను డెవలప్‌మెంట్ ఏది? డెవలప్‌మెంట్ లేదు. యాంకరింగ్ ఉంది. డెవలప్‌మెంట్ లేదు. ఫ్యాషన్ షోస్ ఉన్నాయి. సంవత్సరానికి ఒక ఫ్యాషన్ షో వస్తే ఎక్కడ నడుస్తది? ఏదైనా వ్యాపారం మంచిగా నడవాలి అంటే కస్టమర్స్ ఉండాలా అంటారు కదా! అలాగే రొటేట్ అవుతా ఉండాలా. ఇప్పుడు రెగ్యులర్ షూటింగ్స్ ఉంటే నాకు రొటేషన్ అవుతది. ఎప్పుడో సంవత్సరానికి ఒక షూటింగ్ వస్తది. ఆ రూ. 1000 నువ్వు సంవత్సరం అంతా గడుపుకో అంటే ఎలా బతకాలి? ఇంకోటి మనం ఉన్నది గ్లామర్ ఫీల్డ్. చూడగానే ఒక ఫ్రిడ్జ్‌లోంచి తీసిన యాపిల్ పండులాగా కనిపించాలంటే <laughs> ఏసీలో కూర్చోవాలి, ఏసీ కారులో తిరగాలి. మనమేమో పొద్దున్న సాయం దాకా ఎండలో ఫోటోలు పట్టుకుని తిరిగి తిండి లేదు, తిప్పలు లేదు అంటే ఎక్కడి నుంచి వస్తది గ్లామర్? అందరూ మెయింటైన్ చేస్తున్నారంటే ఉండాలి కొంచెం వెనకాల తడి ఉంటే గానీ మెయింటెనెన్స్ రాదు. సరే పోనీ ఆ తడి కోసం ఏదో కళ్ళు మూసుకుని కాసేపు ఏమైనా వాళ్ళకి వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అది చేద్దామంటే మళ్ళా అది ఒక పెద్ద సీన్ చేసేస్తున్నారు పోలీస్ వాళ్ళు. అలా చేయొద్దు, ఇలా చేయొద్దు, ఇలా చేయొద్దు, అలా చేయొద్దు. మళ్ళీ డబ్బులు ఏడ నుంచి వస్తాయి? ఏం చేయొద్దు. అలా అని మనసు చంపుకుని ఏదో ఒక జాబ్ చేసి సాటిస్ఫై టైం అయిపోతది. మనము మూవీ ఇండస్ట్రీలో ఉండి 24 గంటలు ట్రై చేస్తూనే ఎవడు ఆఫర్ ఇవ్వట్లేదు. ఇంకా మనం వెళ్ళి ఎక్కడో జాబ్ చేసుకుంటే మనకి పిలిచి ఆఫర్ ఇస్తారా ఎవరన్నా? అమ్మా నువ్వు జాబ్ చేసుకుంటున్నావు మాకు ఒక ఆఫర్ ఉంది చేస్తావా అని. చాలా రేర్‌గా అట్లా జాబ్ చేసుకునే వాళ్ళకు కూడా అవకాశం వచ్చి మెయిన్ లీడ్స్ చేస్తున్న వాళ్ళు చాలా తక్కువ. మనం 24 గంటలు దీంట్లో ఉంటేనే ఆఫర్లు రావట్లేదు. ఇంకా మనం వేరే జాబులు చేసుకుని అయితే డబ్బులైతే వస్తాయి. కానీ సాటిస్ఫాక్షన్ లేదు కదా! అందుకని.
ఓకే. అండ్ బయట కూడా ఒక టాక్ ఉంది, అరే SWATHYNAIDU పెద్ద ఐటమ్ రా, ఇంత ఇస్తే వస్తుందట, అరే
హుహు. హుహు. <laughs> ఐటెమ్ అంటే ఏంటి మీనింగ్?
అదే ఇంకే దాంతో సెక్స్ చేయొచ్చు అని జనరల్గా బయట ఇలా అనుకుంటూ ఉంటారు.
యాహ్! ఓకే. ఓకే.
సో మీకు కూడా తెలిసి ఉంటుంది. సో దీనిపైన మీ కమెంట్ ఏంటి?
అలా అలా ఉంది. సో, అందుకనే నేను ఒక
అసలు ఎందుకు అలా అంటే మిమ్మల్ని ఎందుకు వాళ్ళు అలా అంటున్నారు? సో ఎందుకు అలా అనాల్సి వచ్చింది? సో దానికి ముఖ్య కారణాలు ఏంటి?
పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాను. ఏంటంటే I am ready to do sex on camera porn. అది అయితే నా Life సెటిల్ అయితది. ఇప్పుడు మీరన్నట్టు బయట చిన్న చిన్న రూపాయి, రూపాయి లేదంటే ఒక స్టెప్స్ లాగా అట్లా వద్దు. పోర్న్ వీడియో అనేది ఒక లిఫ్ట్ లాగా. నేను అందుకే చెప్తున్నా. I like to do porn. Porn చేస్తే నాకు మంచిగా డబ్బులొస్తాయి. ఇవన్నీ చిన్న చిన్న అది ఇది అది నాకు ఇంట్రెస్ట్ లేదు. మళ్ళా ఆన్ కెమెరా చేస్తాను. రొమాంటిక్స్, లిప్ కిస్ సీన్స్ గానీ అది ఇది ఆన్ కెమెరా చేస్తాను. అంటే ఆన్ కెమెరా నేనేం ఫీల్ అవుతానంటే it's my job. It's my job. I want to do more. ఎందుకంటే 1,00,000 మంది చూస్తారు. నాకు ఫ్యాన్స్ వస్తారు. అలా అని బయట చేయాలి అంటే అలాని ఏం లేదు. బాయ్ ఫ్రెండ్ అయితే ఓకే. బయట వాళ్ళంటే I am not interested. Talk ఎందుకొచ్చింది అంటే
బయట కూడా మాకు షూటింగ్స్ లేనప్పుడు వెళ్తూ ఉంటుంది రా.
ఆ! బయట కూడా. అబ్బాయిలు ఎట్లుంటారండి అంటే నేను అందరు అబ్బాయిల గురించి చెప్పట్లే. కొందరి గురించి చెప్తున్నా. ఇక్కడ నేను ఏ క్యాస్ట్‌ని తీసుకురావట్లే. ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎగ్జాంపుల్ ఒకళ్ళు ఇట్లాగా ఫుల్ బట్టలేసుకున్నారు. ఒక వాడొచ్చో వాడకూడదో నాకు తెలీదు. ఒక బుర్కా లాగా గాని ఏదైనా ఒక ఫుల్ డ్రెస్ వేసుకుంటే అబ్బాయిలు ఎట్లా అంటే, అబ్బా! దీని కాళ్ళేంట్రా అంత తెల్లగున్నాయి. కింద పాదం ఒకటే కనపడతది. ఒక స్టోరీలో నేను చదివాను. ఒక ఆవిడంట మొత్తం కట్టేసుకుందంట అబ్బాయిలు చూడకూడదని. ఆమె పాపం ఎండలో కాళ్ళకి చెప్పులు లేకుండా నేలంతా బీట్లు ఇచ్చిపోయి నేలలో నడుస్తూ ఉంటే అబ్బాయిలు అనుకుంటున్నారంట పక్కన కూర్చుని, అరే అది చూడరా కాళ్ళకి గోరింటాకు పెట్టుకుంది, అదే పాపం ఎర్రటి ఎండలో చెప్పులు లేకుండా నడుస్తుంది, నెత్తిపైన ఇది పెట్టుకుంటే అది చూడరా హెయిర్కి మంచిగా కలర్ అలా అలా అని. అలాగా అబ్బాయిలు మాట్లాడుకోవడానికి పెద్ద ఇది అవసరం లేదు. నార్మల్గా చెల్లెలు క్యారెక్టర్స్ చేసే వాళ్ళని కూడా తప్పుగా మాట్లాడుకోవడానికి చాలా ఈజీగా అనుకుంటారు. ఒక అమ్మాయి అంటే ఈజీగా మాట్లాడుకుంటారు. అట్లాంటిది నేను రొమాంటిక్ ఫిల్మ్స్లో ఉన్నప్పుడు వాళ్ళు నా గురించి మాట్లాడుకోవడం it's common, దాని గురించి పెద్దగా చెప్పేదేం లేదు, అది కామన్ ఇంకా దాని గురించి అంతే.
Hi, it's me Madhavilata. Please subscribe to Public Talk TV and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
Hi, hello, this is Phani Kauluri. Yeah, Public Talk TV నేనైతే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాను. అసలు ఇంటర్వ్యూలు కానీ తర్వాత ఇందులో కొత్త కొత్త కామెడీ షోలు వస్తున్నాయి. Please subscribe, like and comment. ప్రతి ఒక్కరు మీరు చూడండి, 10 మంది చూపించండి, ఆ 10 మంది 10 మంది చూపిస్తారు. Public talk.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.